మన హృదయములో యేసయ్య ఉండడు. మన హృదయము దేవుని వాక్యము చేత నింపబడినదిగా ఉండాలి. ఈరోజు నీ హృదయము నువ్వు కాపాడుకొని జాగ్రత్తగా దాన్ని చూసుకుంటున్నావా? ఈరోజు నీ హృదయములో దేవునికి స్థానం ఉందా? ఈరోజు నీ హృదయం అనే తలుపు దగ్గర యేసు ప్రభు నిలుచుండి తట్టుతున్నాడు. నీ హృదయంలో ఆయనకు చోటిచ్చి ఆయనను ఆహ్వానిస్తావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయాలను మనము భద్రముగా కాపాడుకునే ఒక అవకాశాన్ని దేవుడిచ్చాడు. నీవు నీ హృదయాన్ని పాడు చేసుకుంటున్నావా? నీ హృదయంలో లేనిపోనివి ఉంచుకొని వ్యర్థమైన వాటిని గురించి ఆలోచిస్తూ నీ హృదయమును దేవునికి ఇవ్వకుండా